అందరికీ ఈనాటి గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. నన్ను అజ్ఞానమనే అంధకారము నుండి జ్ఞానమనే వెలుతురులోనికి తీసుకువచ్చి నాకు ప్రేరణగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఎల్లి ఎల్లని పరిస్థితులున్న పలకా బలపం కొనిచ్చిన నా తల్లిదండ్రులకు నమస్కారం. అక్షరాభ్యాసం చేయించిన నా గురువులకు కృతజ్ఞతలు. ఎక్కాలు శతకాలు దట్టించి అనేక వేద శ్లోకాలను అవలీలగా నేర్పిన నా పాఠశాలకు నమస్కారం. చిన్న చిన్న గదుల్లో బుద్ధి వైశాల్యాలు పరిచిన చిన్న స్కూలుకు నమస్కారం. పెద్ద ఆలోచనలకు రెక్కలు తొడిగిన పెద్దవారికి నమస్కారం. విద్యార్థులను కన్నబిడ్డల్లా ఆదరించిన ఆనాటి నా ఆర్య ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు. ఇమ్లీబన్ బస్టాండ్ పక్కన ఖాళీ కబర్ మూసీ నది ఒడ్డున డిసిప్లిన్ విజిల్ ఊదిన టీచర్లకు నమస్కారం. హోంవర్క్ చేయని బడి దొంగలకు ఆశ్రయం ఇచ్చిన మూసీ నదికి నమస్కారం. మా బతుకు తెరువుకు దర్వాజా చాదర్ఘాట్ దర్వాజాకు కృతజ్ఞతలు. మాకు గూడై నిలిచిన అక్కడి కిరాయి ఇంటికి నమస్కారం. ఏరు పొంగి వచ్చి ఊరు మునిగి నిరాశ్రయులైనప్పుడు ఆదుకున్న నందనవనం గుడిసె గుండెకు కృతజ్ఞతలు. మంటలోన గుడిసెలన్నీ మండిపోయిన బతుకులకు నీడై నిలిచిన పందిరి గుంజలకు కృతజ్ఞతలు. ఆపదలో ఆకలిగొన్న కడుపులకు అన్నం పెట్టిన దాతలకు కృతజ్ఞతలు. జ్ఞాన బీజాలు నింపిన నా ఇంట్లోని పుస్తకాలకు నమస్కారం. నిటారుగా నిలబడడం నేర్పిన మా నందనవనం అపార్ట్మెంట్లకు నమస్కారం. నా కవిత నా కాగితాల మీద కవిత్వ పంక్తులుగా మారిన నా వీధులకు నమస్కారం. ప్రేయర్ గంటకు చేరుకోవాలని నందనవనం నుండి 104 బస్సులో వచ్చే పిలగాన్ల విద్యాయాత్రను కాపాడుకున్న 104 బస్సుకు నమస్కారం. 10వ తరగతిలో చదువు ఆపేసిన నన్ను పట్టుకొచ్చి పరీక్షలు రాయించి 10వ తరగతిలో టాపర్గా నిలిచేలా చేసిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు. ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు ఉచిత విద్య అందించి ఉస్మానియా తల్లి ఒడిని చేర్చిన న్యూ ఎరా జూనియర్ కాలేజ్ అధ్యాపకులకు నమస్కారం. సువిశాల తన రెక్కలను చాపి అందరినీ ఆదరించిన అమ్మఒడి నా టెక్నాలజీ కళాశాలకు కృతజ్ఞతలు. కెమికల్ ఇంజనీరింగ్ పాఠాలు బోధించిన నా ఆచార్యులందరికీ కృతజ్ఞతలు. నా బీటెక్, ఎంటెక్, పిహెచ్డి ప్రాజెక్టు గురువులకు కృతజ్ఞతలు. ఐఐసిటిలో నాకు పరిశోధనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. సెక్రటరీగా అవకాశం ఇచ్చిన Indian Institute of Chemical Engineers అసోసియేషన్కు కృతజ్ఞతలు.